V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అపెక్స్ కిడ్నీ కేర్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ లెక్క ఈ ఇయర్ కూడా మనకి డయాలసిస్ సేవలలో రాష్ట్రంలో ప్రథమ స్థానం రావడం జరిగింది. దీనికి గాను మన సిబ్బంది, డయాలసిస్ సిబ్బందికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. శేఖర్ అండ్ సురేష్, వివేక్, మానస, స్వామి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Every time any medical complications లేకుండా ప్రతి పేషెంట్కి పర్సనల్ కేర్ తీసుకుంటూ ఈ మేనేజ్మెంట్ వారికి చాలా చాలా కంగ్రాట్స్ చెప్తున్నా. అదేవిధంగా మనం రాష్ట్రంలో ఈహెచ్ఎంఐఎస్లో కూడా ఎప్పుడు ఫస్టే వస్తున్నాము, ఓపీ సేవ విభాగం అది. అదేవిధంగా మనకి ఈ కాయకల్ప కానివ్వండి, ఈకో ఫ్రెండ్లీ కానివ్వండి, దాంట్లో కూడా మనం రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉన్నాము. దానికి గాను మన డాక్టర్స్ స్టాఫ్కి, నర్సింగ్ స్టాఫ్కి, lab, pharmacy, x-ray, office staff, DEOs and ఆరోగ్య మిత్రాస్, శానిటేషన్ సిబ్బందికి అందరికీ కూడా ప్రతి పేరు పేరున నేను thanks చెప్తున్నా. అందరూ ఇదే విధంగా ఈ మా దుబ్బాక అనేది పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఎప్పుడు చెప్తా ఉంటా, ఇది పెద్ద ఫ్యామిలీ మాది. దీంట్లో ఎవరికైనా కష్టం వచ్చినా అందరం ఆదుకుంటాము. అదేవిధంగా ప్రతిసారి కూడా అన్నిట్లో మనము రాష్ట్రంలో ప్రథమం ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఈ డయాలసిస్ విభాగంలో ఎనీ మెడికల్ కాంప్లికేషన్స్ లేకుండా ప్రతి సంవత్సరం మనం పేషెంట్స్కి బెస్ట్ కేర్ ఇవ్వడం వల్ల రావడం జరుగుతున్నది. అందుకు గాను మన సిబ్బందికి అందరికీ ప్రత్యేక thanks చెప్తున్నాను. Thank you very much. మనకు పక్క రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రం కానీ జిల్లాల నుంచి, సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి నుంచి కాంప్లికేటెడ్ కేసెస్ రావడం జరుగుతుంది ఇక్కడికి దుబ్బాకి. అన్నీ సక్సెస్ఫుల్గా అవుతున్నందుకు మన అమ్మవారికి, మన గణపతి బప్పకి కూడా స్పెషల్ thanks, చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఎవ్రీ టైం కూడా మన హాస్పిటల్ ఫస్ట్ ఉండేలా దీవించాలని చెప్పి ఆ దేవుని కోరుతున్నా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.